జాబ్ రాక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకటి రకరకాల కారణాలు. ఒకటి మార్కెట్ అవనివ్వండి. ఓకే, మార్కెట్ అనేది చాలా సెకండరీ ఆస్పెక్ట్. మన స్కిల్ సెట్ అవనివ్వండి, లేకపోతే కాంపిటీషన్ అవనివ్వండి, లేకపోతే సరైన టైంలో, మెయిన్ రీజన్ ఏంటంటే సరైన టైంలో మనం అప్లై చేయం. మన గ్రహస్థితి బాగున్నప్పుడు మనం అప్లై చేయం. ఇది నైంటీ నైన్ పర్సెంట్ ట్రూ, అన్ని కేసెస్కి ఇది వర్తిస్తుంది. మనకి కరెక్ట్గా బ్యాడ్ టైం వచ్చి ఒక్క రాత్రి ముందు వాడికి రెసిగ్నేషన్ వాడి ముఖం మీద కొట్టేస్తాం. కొట్టేసిన తర్వాత నాకెందుకు రాదు, నాకు ఒక పదేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది, పదిహేను ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది అని కూడా మనం అనుకుంటూ ఉంటాం. నేను ఎన్నో కేసులు చూశానండి. So please stop typing. So ఇక్కడ ఏమవుతుందంటే ఈ ఈ మన గ్రహస్థితి బాగోలేనప్పుడు బుద్ధి కర్మానుసారిణి అంటూ ఉంటారు చూడండి. సో అటువంటి కేసులు ఇవి వస్తూ ఉంటాయన్నమాట. సో అటువంటప్పుడు ఏం చేస్తారు అని అంటే కనుక మీరు ఈ పర్టిక్యులర్ ఫస్ట్ థింగ్ గ్రహస్థితిని బట్టే మన జాబ్ మారాలి. గ్రహస్థితి మనకు అనుకూలించినప్పుడే మన జాబ్ మారాలి. గ్రహస్థితి అనుకూలించకపోతే అది ఎంత ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ మనం అడ్జస్ట్ అవుతూనే ఉండాలి. ఎందుకు? ప్రాణం ఉన్నంతసేపు ఆకలి తప్పదు, ఆకలి తప్పనంత వరకు ఉద్యోగం తప్పదు. అందుకు తర్వాత ఈ ఎప్పుడైతే మనం ఈ గ్రహస్థితి అనుకూలించినప్పుడు మనం ఎప్పుడైతే ఈ ఉద్యోగాలు మార్పు అనేది మనం చేసుకుంటామో అప్పుడు చాలా తొందరగా వచ్చేస్తాయి. ఒక్కోసారి అనుకుంటూ ఉంటాం కదా, పాపం కొంతమంది కేసులు వింటూ ఉంటాను నేను, మా ఫ్యామిలీలో కూడా చూశాను ఇవి. లాస్ట్ దాకా వెళ్తాయి, అక్కడ హోల్డ్లో పెట్టేస్తారు. అదేదో వాళ్ళకి మొట్టమొదటి నుంచి పాపం తెలియనట్టు అసలు ఆ పొజిషన్ హోల్డ్లోకి వెళ్తుంది అన్నట్టు అక్కడ హోల్డ్లో పెట్టేస్తూ ఉంటారు. సో ఇటువంటి పరిస్థితులు జరుగుతూ ఉంటాయి కాబట్టి అక్కడ మన గ్రహస్థితి బాగున్నట్టుంటే మన అప్లికేషన్ ముందు హోల్డ్లోకి వెళ్లకుండా ఉంటుంది. సో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే అది పరిస్థితి ఎటువంటిదైనా సరే, అంటే ఇప్పుడు నువ్వు చెప్పే రెమెడీ మేము పరిస్థితి బాగోలేకపోయినా చేసేయచ్చా? Good question. చేస్తే ఆ పరిస్థితి ఎప్పుడైతే అనుకూలించే టైము మీకు వస్తుందో అప్పుడే అనుకూలిస్తుంది. కానీ దానికంటే ముందు ఒక వారం రెండు వారాల ముందు అనుకూలించడానికి సంపూర్ణ అవకాశాలు ఏర్పడతాయి. ఫాస్ట్ ఫాస్ట్నెస్ పెరుగుతుంది, మన ఆదుర్ద తగ్గుతుంది, మన యాంగ్జైటీ తగ్గుతుంది, మన కంగారు తగ్గుతుంది, మన బాధ తగ్గుతుంది, దానివల్ల వచ్చే మన మానసిక వ్యధ తగ్గుతుంది. అంతవరకు తగ్గుతాయి అంతే, అంతకు మించి ఇంకా వేరేదేం లేదు. రైట్? సో రెమెడీ ఏంటి? పదకొండు శనివారాలు రావి చెట్టు ఎక్కడైనా సరే గుళ్ళో చూసుకోండి. రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నదైనా పర్వాలేదు. రావి చెట్టు ఉన్న గుళ్ళోకి వెళ్ళి పదకొండు శనివారాలు అక్కడ మీరు పదకొండు అగరబత్తులు, వెలిగించేసేసి పదకొండు అగరబత్తులు వెలిగించిన తర్వాత మినప్పప్పుతో చేసిన వడలు ఒక పదకొండు తీసుకెళ్ళండి. దాని మీద ఒక చిట్టికెడు మాత్రమే, చిటికెడు, అంతేగాని తినడానికి కూడా వీలు లేకుండా సింధూరం పూసేయకండి. ఆంజనేయ స్వామికి అర్పించే సింధూరం ఉంటుంది కదా, ఆరెంజ్ కలర్ది, చిటికెడు వేసానా లేదా అన్నట్టుగా ఉండాలి. అది ఒక చిటికెడు గోరంతా అట్లా వేసేసేసి అక్కడ నివేదనగా పెట్టండి. దయుంచి మట్టిలో పెట్టకండి. పేపరో పేపర్ ప్లేటో ఒక చిన్న థాలీ లాంటిదో ఏదో ఒకటి తీసుకెళ్ళండి. తీసుకుని వెళ్ళి అక్కడ అర్పించేసేసి దాన్ని మళ్ళీ మీరు తినబోకండి. అర్పించేసేసి అక్కడ దీపం వెలిగించేసేసి ఆవ నూనెతో అయినా దీపం వెలిగించండి, లేదా నువ్వుల నూనెతో అయినా వెలిగించండి. వెలిగించేసేసి రెండు ప్రమిదలు పెట్టి వెలిగించాలి, తెలుసు కదా. ఒక ప్రమిద ఎప్పుడు పెట్టద్దు. రెండు దీపాలు వెలిగించాలా, ఒకటి సరిపోతుంది, ఒకటి సరిపోతుంది. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిలుగా చేసినా సరే. లేదు మీరు ఇళ్లలో క్రాస్గా పెట్టేసుకుంటారు అట్లా అనుకుంటే ఆనవాయితీ ఉన్న వాళ్ళైనా మీ ఇష్టం, మీది, మీ సెంటిమెంట్ మీది. నేను ఎట్లా చేస్తానంటే రెండు ఒత్తులు కలిపి ఒకటే ఒత్తి నా పద్ధతి అయితే. సో కాబట్టి నేను అదే చెప్పాను. సో మీరు అదే చేసుకో అదే చేసుకోవాలని లేదు, మీకు ఏది చేయాలనుకుంటే అది చేయండి. అలా వెలిగించేసేసేయండి. పదకొండు శనివారాల లోపు ఖచ్చితంగా మీకు గుణం కనబడుతుంది. కాల్స్ మొదలైపోతాయి, ఇంటర్వ్యూస్ మొదలవుతాయి, మీ selection process through and through అవుతుంది. But at the same time ఇక్కడ మనం చదువుకోకుండా సెలెక్ట్ అయిపోవాలి అనేది మనకు కుదరదు. మన ఎఫర్ట్ మనం పెట్టాల్సిందే, అది లేనిదే కుదరదు. See, remember the same way I always say, eighty percent is always astrology అండి, twenty percent is always human effort. నేను ఇలా వంకరగా కూర్చున్నాను అనుకోండి, నా గ్రహచారం చాలా బాగుంది అని చెప్పేసి నేను వంకరగా కూర్చుంటే నీకేం అవ్వదన్నావు అని అనకూడదు. నేను ఇలా వంకరగా కూర్చుంటే ఎందుకు అవ్వదు? Twenty percent is human effort కదా, అప్పుడు నాకు నడుము నొప్పి ఖచ్చితంగా వస్తుంది. సో కాబట్టి eighty percent is definitely astrology and twenty percent is human in effort in every case అండి. Every case under the sun. అది హెల్త్ అవనివ్వండి, ఫైనాన్సెస్ అవనివ్వండి, nothing is in the hands of, అంటే మన హ్యూమన్ హ్యాండ్స్లో కంప్లీట్గా ఉంటుంది. Eighty percent is always divine, twenty percent of course human effort. All the very best. చక్కగా చేసుకోండి ఈ రెమెడీ. ఖచ్చితంగా మీకు మంచి జరగాలి, ఉద్యోగం రావాలి, ఆనందంగా ఉండాలి, చిన్న చిన్న అప్పులు ఏమన్నా ఉన్నా అవన్నీ తొలగిపోవాలి, శాంతంగా ఉండాలి, ప్రశాంతమైన లైఫ్ స్టైల్ ఉండాలి, మనలో మార్పు రావాలి, ప్రపంచం ఇంకా శుభంగా ఉండాలి. శుభం భూయాత్.